నా పేరు వనిపెంట వెంకట సుబ్బారెడ్డి, వింజమూరు. నేను వింజమూరులో చిన్న చిన్న స్థలాలు కొనుక్కుంటూ వ్యాపారం చేసుకుంటూ నా జీవనాన్ని సాగిస్తున్నాను. నేను ఈ మధ్యకాలంలో కావలి టు ఉదయగిరి నేషనల్ హైవేకు హెచ్పి పెట్రోల్ బంక్కి ఎదురుగా ఒక యాభై సెంట్ల భూమిని కొనడం జరిగింది. ఆ భూమిని నేను రికార్డు వెరిఫై చేసుకొని కొనడం జరిగింది. నాకు కుందూరు వెంకటరత్నం, కుందూరు భాగ్యలక్ష్మి ద్వారా నేను కొనడం జరిగింది. వాళ్ళకి వాళ్ళ కుటుంబ విభాగ పారికర్తల రిజిస్టర్ ద్వారా సంక్రమించడం జరిగింది. వా భాగ్యలక్ష్మికి తల్లిగారు, వెంకటరత్నానికి అత్తగారైనటువంటి ఆమె ద్వారా రిజిస్టర్ జరిగింది. ఆమెకు వాళ్ళ భర్త అయినటువంటి కొంపల్లి వెంకటరమణయ్య గారి ద్వారా ఆమెకు సంక్రమించింది. కొంపల్లి వెంకటరమణయ్య గారు గతంలో డేగా కృష్ణవేణమ్మ అనే ఆమె దగ్గర కొనడం జరిగింది. డేగా కృష్ణవేణమ్మ చుండి లక్ష్మీప్రసాద్ దగ్గర కొనడం జరిగింది. చుండి లక్ష్మీప్రసాద్ బబ్బూరి తిరుపతమ్మ దగ్గర కొనడం జరిగింది. బబ్బూరి తిరుపతమ్మ పంతొమ్మిది వందల అరవై ఏడులో అక్టోబర్ ఆరో తేదీన గురుజాల సుబ్బానాయుడు గారి కుమారుడు వెంకటాద్రి నాయుడు గారు, టంగుటూరి ఆదిలక్ష్మమ్మ, కృష్ణమాచార్యులు గారి భార్య ఆదిలక్ష్మమ్మ గారు పంతొమ్మిది వందల అరవై ఏడులో అక్టోబర్ ఆరో తేదీన కొన్నారు. అక్కడ నుంచి ఇప్పటి వరకు నేను కొన్నంత వరకు నాకు రికార్డెడ్ పరంగా ఫ్లో ఉంది. అప్పటి నుంచి భూమి ఖాళీగా ఉన్నది. దాన్ని నేను సర్వే చేయించుకొని నా భూమిని నేను వెంచరేసుకొని మార్కెటింగ్ చేసుకునే క్రమంలో నా భూమిలో నేను రోడ్డు వేసుకొని మార్కెటింగ్ చేసే క్రమంలో ఆ స్థలానికి పక్కన వాళ్ళు ఈ ఇంతకాలం చాలా కాలం నుంచి అవన్నీ అవన్నీ కూడా హౌసింగ్ హోల్డ్లే ఉన్నాయి. చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళ వాళ్ళ అవసరాలకి ఆ స్థలాల కాడికి స్థలం గుండా వస్తూ పోతూ ఖాళీగా ఉన్నది కాబట్టి వాడుకుంటూ ఉన్నారు. ఇప్పుడు నేను మార్కెటింగ్ చేసుకోవాలి కాబట్టి నా మార్కెటింగ్ ప్రకారం నేను ఫెన్సింగ్ వేసుకొని నా స్థలానికి నేను ఫెన్సింగ్ వేసుకొని నేను వ్యాపారం నిర్వహించుకుంటూ ఉండగా నిన్న కొంతమంది ఆ మా స్థలానికి పక్కనున్నటువంటి కొంతమంది మా ఫెన్సింగ్ రాళ్ళు ఎరగొట్టి ఆ తర్వాత నేను నా స్థలంలో వేసుకున్నటువంటి దారి మాకు దారి హక్కు కల్పించాలని చెప్పి ధర్నా చేయడము జరిగింది.
వాళ్ళున్న ఎంజాయ్మెంట్ ప్రకారము పిన్ టు పిన్ సర్వే. ఇది మాత్రం జెరాక్స్ ఇస్తాను, ఫోటో ఇది మాత్రం జెరాక్స్ ఇస్తాను, ఫోటో.
ఈ భూములన్నీ కూడా గతంలో పంతొమ్మిది వందల అరవై ఏడుకు ముందల నాకున్న రికార్డు పరిధిలో ఒక అవిభాజ్యమైనటువంటి భిన్నము, మొత్తం నాలుగు ఎకరాల యాభై మూడు సెంట్లు.
ఇప్పుడు వాళ్ళున్న ఎంజాయ్మెంట్ ప్రకారము పిన్ టు పిన్ సర్వేని తీసుకొని పోయి వాళ్ళు ఏదైతే నా పేరు
ఈ నాలుగు ఎకరాల యాభై మూడు సెంట్లో నేను చెప్పినటువంటి ఈ సుబ్బానాయుడు గారి కుమారుడు వెంకటాద్రి నాయుడు గారు, ఆ నుంచి టంగుటూరి ఆదిలక్ష్మ గారు పంతొమ్మిది వందల అరవై ఏడు అక్టోబర్ ఆరో తేదీన ఐదుగురికి ఐదు భిన్నాలుగా రిజిస్టర్ చేయడం జరిగింది.
వాళ్ళున్న ఎంజాయ్మెంట్ ప్రకారము పిన్ టు పిన్ సర్వే ఇది మాత్రం జిరాక్స్ ఇస్తారు ఫోటో.
అందులో నేను ఒక భాగం కొనడం జరిగింది. ఈ నిన్న ఎవరైతే ఈ దుర్మార్గానికి పాల్గొనరో వాళ్ళు కొన్నటువంటి ప్రాపర్టీ నా పేరు ఇదే ప్రాపర్టీ ఇదే భిన్నంలో భాగము.
ఇది మాత్రం జిరాక్స్ ఇస్తారు ఫోటో. ఇప్పుడు వాళ్ళున్న ఎంజాయ్మెంట్ ప్రకారము పిన్ టు పిన్ సర్వేని తీసుకొని పోయి వాళ్ళు ఏదైతే
వాళ్ళు ఇదే రోజు రిజిస్టర్ జరిగినటువంటి కందిమల్ల రామయ్య దగ్గర కొనడం జరిగింది.
వాళ్ళున్న ఎంజాయ్మెంట్ ప్రకారము పిన్ టు పిన్ సర్వే
నేనేమో బొబ్బూరు కోటేశ్వరమ్మ ద్వారా వచ్చినటువంటి స్థలంలో కొన్నాము. ఈ ఐదు భిన్నాలకి అన్నిటికి కూడా ఒకదానికొకటి జాయింట్ రహదారులు ఎక్కడా లేవు.
ఇది మాత్రం జిరాక్స్ ఇస్తారు ఫోటో.
యాజ్ పర్ రికార్డ్స్ వాళ్ళకి జరిగిన రిజిస్ట్రేషన్ల ప్రకారము అందరూ కూడా కావలి టు ఉదయగిరి రోడ్డు నుంచి వాళ్ళ వాళ్ళ భిన్నాల్లోకి పోవడానికి అవకాశాలు ఉన్నాయి.
ఇది మాత్రం జిరాక్స్ ఇస్తారు ఫోటో.
వాళ్ళ భిన్నంలో కందిమల్ల రామయ్యకి కొన్నటువంటి ఎకరా ఆల్రెడీ ఎంజాయ్మెంటు మ్యాపింగ్ తీసాము.
వాళ్ళున్న ఎంజాయ్మెంట్ ప్రకారము పిన్ టు పిన్ సర్వేని తీసుకొని పోయి వాళ్ళు ఏదైతే నా పేరు
ఎవరైతే కొన్నారో వాళ్ళందరూ ఒక నలుగురు కొనడం జరిగింది. నలుగురు ఎంజాయ్మెంటు వాళ్ళు కొన్న వాళ్ళ ఓనర్ కొన్నటువంటి కందిమల్ల రామయ్య కొన్న ఎక్స్టెంటు వాళ్ళు నలుగురి దగ్గర ఉన్నటువంటి ఎంజాయ్మెంటు సరిపోతుంది.
వాళ్ళున్న ఎంజాయ్మెంట్ ప్రకారము పిన్ టు పిన్ సర్వే
వాళ్ళు దారి చూపించుకోకుండా మొత్తం సెంట్ల రూపంలో అగ్రికల్చర్ భూమిలాగా కొనుక్కొని ఈరోజు మా ఇళ్ళకి దారి కావాలా అని మా భూమి మీద మా భూమిలో పెట్టుకున్నటువంటి దారి మీద హక్కు కావాలని చెప్పేసి ఇటువంటి దుశ్చర్యలకు కొంతమంది పాల్పడుతున్నారు.
ఇది మాత్రం జిరాక్స్ ఇస్తారు ఫోటో. ఇది మాత్రం జిరాక్స్ ఇస్తారు ఫోటో. ఇప్పుడు వాళ్ళున్న ఎంజాయ్మెంట్ ప్రకారము పిన్ టు పిన్ సర్వేని తీసుకొని పోయి వాళ్ళు ఏదైతే నా పేరు.
నేను వ్యాపారమే కాకుండా రాజకీయాలు కూడా ఉన్నాయి. నేను కూడా తెలుగుదేశంలో ఒక చిన్న లీడర్ని. నా మీద ఎందుకనో ఈ మధ్య కొంతమంది నా వ్యాపారం మీద, నా రాజకీయం మీద ఏదో నన్ను ఇబ్బంది పెట్టాలని, నా పరువు నష్టం, నా గ్రోత్ని తగ్గించాలని, నా పరువు నష్టం మీద ఇబ్బంది కలిగించే విధంగా కొంతమంది క్రియలకి పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ ఒకటే హెచ్చరిక, ఏదైనా మీ దగ్గర ఎవరైనా సరే పెద్ద మనిషిగా వచ్చినా, మీడియా పరంగా వచ్చినా, ఆఫీసర్ పరంగా వచ్చినా నేను ఎల్లవేళలా సిద్ధంగా ఉంటా. ఏ క్షణంలో అర్ధరాత్రి తీసుకొచ్చినా నా రికార్డ్స్ నేను చూపించగలను. కొలతలో ఏపించుకుందామంటే సహకరిస్తాను. అంతేగాని ఇటువంటి దుశ్చర్యలకి నేనేం భయపడేవాడిని కాదు, తగ్గేవాడిని కాదు. కాబట్టి మీ మీ మీరు కొన్నటువంటి ఓనర్ దగ్గర నుంచి మీ హక్కులు ఎలా, నా హక్కులు నేను చెప్పా అయితే లేదా మిమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళకి అర్థమైతే నా దగ్గరికి వచ్చి రండి, నేను చూపిస్తాను. లేదా ఫీల్డ్లోకి పోయి సర్వేని తీసుకొని పోయి కొలతలు వేయించుకొని ఎంజాయ్మెంట్ తీసేసి తీసుకొని ఎవరి హక్కులను వాళ్ళని కాపాడుకోవడానికి దానికి సహకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను.